ఈ రోజు అయితే ప్రాన్స్ తో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో ఒక మంచి రెసిపీ చేయాలనిపించిందండి. అందుకని ఈ ప్రాన్స్ అయితే తెచ్చుకున్నాము. ఇవి జంబో ప్రాన్స్ అంట. యూజువల్ గా అయితే టైగర్ ప్రాన్సే వాడతాం, ఎందుకంటే ఇవి ఎప్పుడు కాస్ట్లీగానే ఉంటాయి మార్కెట్ లో. కానీ ఇక్కడ అవి అఫోర్డబుల్ గా ఉన్నాయని తీసుకున్నాం అనమాట. రెసిపీస్ చాలా సింపుల్ అయినా ఈ ప్రాన్స్ క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టేసిందండి. ఇండియాలో ఉంటే చక్కగా వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారు, కానీ ఇక్కడ మన చికెన్ మనమే కొట్టుకోవాలి, మన ప్రాన్స్ మనమే క్లీన్ చేసుకోవాలి.
తారు
ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఇలా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ ఉప్పు నిమ్మరసం వేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి.
ఉప్ని
ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసుకుని పాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసేసి ఇప్పుడు చాప్డ్ గార్లిక్ ఇందులో వేసేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ ని ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాన్స్ జస్ట్ టూ మినిట్స్ ఒక సైడ్, టూ మినిట్స్ ఇంకో సైడ్ కుక్ అయితే సరిపోతుంది.
డు
ఇప్పుడు దీంట్లో మన టేస్ట్ కి తగినట్టు పెప్పర్, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని ఇంకా లాస్ట్ గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే easy tasty butter garlic prawns ready. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి.